Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు ఆయన పరిశుద్ధ వాక్యముతో వాగ్దానముగా మనల్ని దర్శించడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ వాగ్దానమును అందుకుందాం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును దేవుడు ఈరోజు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాక్యము, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు ఈ వాక్యమును ఎవరితో మాట్లాడుతూ మన దాకా ఇవాళ నడిపించాడో ఒక్కసారి తెలుసుకుందామండి. ఇరవై తొ ఇరవైవ అధ్యాయంలో ముందుగా యేసయ్య పునరుత్థానుడైన తర్వాత ఆయన శిష్యుల దగ్గరికి వచ్చి, పునరుత్థానుడై ఆయన శిష్యులు ఒకరోజు యూదువారలను గురించి భయపడుతూ పన్నెండు మంది శిష్యులు కూడా సారీ పదకొండు మంది శిష్యులు ఒక గదిలో ఉండి తలుపులన్నీ బిగించుకొని కూర్చొని ఉన్న సమయంలో అప్పుడు యేసయ్య వాళ్ళ దగ్గరకు వచ్చి ఆయన పునరుత్థానుడై లేచాడని వాళ్ళందరూ నమ్మే విధముగా వాళ్ళ ముందుకు వచ్చి వాళ్ళతో మాట్లాడిస్తున్నప్పుడు వాళ్ళల్లో తోమా అన్న వ్యక్తి ఉండడండి. దిదుమా అన్న తోమా అన్న వ్యక్తి అంటే శిష్యుడు ఉండడు. సో ఆ సమయంలో అతను వస్తాడు, వెళ్ళిపోతాడు, అయిపోతుంది. యేసయ్య వాళ్ళ కనబరుచుకొని వెళ్ళిపోతాడు. కానీ అదే వెళ్ళిపోయిన యేసయ్య ఎనిమిది దినముల తర్వాత మళ్ళీ వాళ్ళు ఉన్న దగ్గరికి ఒకసారి వస్తారండి. వచ్చినప్పుడు ఈ లోపల ఆ ఫస్ట్ టైం వచ్చినప్పుడే యేసయ్య వచ్చి వెళ్ళాడని మిగిలిన శిష్యులు అంటే పదకొండు మంది శిష్యులు కూడా ఆ దిదుమా అన్నటువంటి తోమాతో మాట్లాడినప్పుడు ఆయన అంటాడు, మీరైతే అంత ఈజీగా చెప్పేస్తున్నారు యేసయ్య వచ్చి వెళ్ళాడని, కానీ నేనైతే ఆయన గాయాలలో వేలు పెట్టి చూసేదాకా నేను నమ్మను అని తోమా అంటాడండి. అప్పుడు వెంటనే వాళ్ళు ఏమనరు ఆ మాటకు. కానీ ఎనిమిది దినాల తర్వాత యేసయ్య మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు తోమా ఉంటాడు, పన్నెండు మంది శిష్యులు కూడా ఉంటారు ఆ గదిలో. అప్పుడు యేసయ్య వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్న సమయంలో యేసయ్య తోమాను అడుగుతాడు, తోమా నువ్వు నా వే గాయములలో వేలు పెట్టి నన్ను చూడనిదే పరీక్షించనిదే నువ్వు నమ్మవు కదా, రా నా దగ్గరకు వచ్చి నన్ను పరీక్షించుకొని యేసయ్య అతన్ని పిలుస్తాడండి. అప్పుడు తోమా యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన అరచేతులలోని గాయములలో వేలు పెట్టి తాకి చూస్తాడు. ఆ తర్వాత పక్కనున్న గాయములో కూడా వెంటనే వేలు పెట్టి తాకి చూస్తాడండి. అప్పుడు యేసయ్య అంటున్న మాటనే ఈ దినము దేవుడు మనకిస్తున్న వాగ్దానముగా మనం ఇది వరకు చదవబడిన వాక్యమై ఉందండి. ఆ వాక్యమే, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. తోమా ఎలా నమ్మాడండి యేసయ్యను? ఆయనే యేసయ్యని, ఆయనతోనే వారు అంతకాలం ఉన్నారని, ఆయన చేసిన ప్రతి కార్యమును చూశారని, ఆయన మరణించి తిరిగి లేచాడని ఎలా నమ్మగలిగాడండి?
ఆయన ఆయన గాయములలో కళ్ళెదురుగా జరిగిన కార్యములను చూస్తూ ప్రత్యక్షముగా ఆ గాయములను ఫీల్ అవ్వడానికి ఆయన చేతిలో అంటే ఆ గాయములలో వేలు పెట్టి చూసిన తర్వాతనే నమ్మగలిగాడండి. అంటే చూచి నమ్మగలిగాడు. కానీ యేసయ్య అంటున్న మాట, నీవైతే నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని అతనితో అన్నాడు. ఎవరు అర్థమైందండి ఆ ధన్యులు? నిజంగా వాక్యమైన యేసయ్య నీలో ఉంటే ప్రతిరోజు నీ కొరకు ఆయన గాయపడుతూనే ఉన్నాడు. నీ కార్యములను బట్టి, నీ క్రియలను బట్టి, నీ యొక్క అవిశ్వాసమును బట్టి, నీ యొక్క అపనమ్మకాన్ని బట్టి దేవుడు కృంగుతున్నాడు. అయినా కూడా ప్రతిరోజు నువ్వు ఆయన వద్దు అని అన్న పనులు చేస్తూ ఆయన మార్గములో నిలబడకుండా, ఆయన వాక్యములో నిలబడకుండా, ఆయన ఇచ్చిన విశ్వాసములో స్థిరపడకుండా, ఆయన మీద ఆధారపడకుండా, ఆయన ఆశ్చర్య కార్యములు, అద్భుతాలు నీవు అడిగిన కార్యమునకు ఆశీర్వదించినప్పుడు సంతోషపడిపోయి ఆ తర్వాత మళ్ళీ నీకు ఒక శ్రమ రాగానే కృంగిపోయి నువ్వు దేవునిలో ఉండి నాకేం చేశాడు ఆయన, ఏమి ఇచ్చాడు, నా నిన్న స్థితిలోనే నేనున్నా, మా కష్టాలు మాతోనే ఉన్నాయి, మా ప్రాబ్లమ్స్ మాతోనే ఉన్నాయి, మా సమస్యలే తీరలేదు, మాకు మా పరిస్థితులే మారలేదు అనని తిరిగి సనుగుతూ గొనుగుతూ ఉన్నావా? నువ్వు అలా గొనుగుతూ ఉంటే చూసి కూడా దేవుడు చేసిన కార్యాలను నీవు పొందుకొని కూడా నువ్వు నమ్మకుంటే తోమా వంటి విశ్వాసములోనే నువ్వు ఉన్నావని దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నువ్వు తోమాలాగా ఉన్నావా, లేక చూడక విశ్వసించువారు ధన్యులు అని చెప్పిన యేసయ్య మాట కలిగిన వారిలో నువ్వు ఉన్నావా? నీ విశ్వాసం ఎలా ఉందో నువ్వు పరీక్షించుకోవడానికి ఒక ప్రశ్నతో కూడిన వాగ్దానమును దేవుడు ఈరోజు ఈ ఉదయకాలమున నీ చేతులకు అప్పగిస్తున్నాడు. కాబట్టి ఆ వాగ్దానం అందుకొని అడుగు దేవుని దగ్గర, ఆలోచించు, నీకు నువ్వు ఆలోచించు. అవును ప్రభా, ఎన్నెన్నో కార్యాలు చేసావయ్యా, నా ఈ స్థితిలో నుంచి, ఇప్పుడున్న పరిస్థితులలో నుంచి కాదయ్యా, ఇంతకు మించిన ఘోరమైన స్థితిలో నేను ఉన్నప్పుడు కూడా నీవు నన్ను ప్రేమించావు నా తండ్రి, నా యొద్దకు వచ్చావు నా దేవా, ప్రతి క్షణము నన్ను కాచి కాపాడి అనేకులలో నన్ను హెచ్చించి నిలబెడితే ఆ కార్యాలన్నీ మర్చిపోయి ఈనాడున్న ఈ పరిస్థితిని బట్టి నేను కూడా తోమా వలె అడుగుతున్నానేమో తండ్రి, నన్ను క్షమించు ప్రభా. నీవన్నావు చూచి నన్ను విశ్వసించిన వారి కంటే చూడక నన్ను నమ్మిన వారు ధన్యులని నువ్వు సెలవిచ్చిన విధంగా ఈ రోజు నుంచి నిన్ను చూడకుండా ధన్యతలో నేను నిలబడాలని అనుకుంటున్నాను ప్రభా, నాకు సహాయము చెయ్యి నా తండ్రి అని నీ విశ్వాసంలో తిరిగి నువ్వు కూడా కట్టుకొని దేవుని సన్నిధిలో నిలబడి ఆయన సహాయము కోరితే తప్పకుండా నీవు కూడా చూడక విశ్వసించిన వారిలో ధన్యుడవు, ధన్యురాలువు అని దేవుడు నిన్ను హెచ్చించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ పరలోక తండ్రి మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.